ఇక నెక్స్ట్ ప్రోమోలో వేదవతి అందరూ ఒకసారి బయటికి రండి రండి అని పెద్ద పెద్దగా ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ బయటికి రాగానే ప్రసాదరావు ఏమైంది వేద అని అడుగుతూ ఉండగా డిఎన్ఏ టెస్ట్ కి ఇంకా ఆలస్యం చేయకూడదు అని చెప్పడానికి అని వేదవతి అనగానే అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. మరోవైపు అవని అక్షయ ఇద్దరు బాధపడుతూ ఉంటారు. మరోవైపు వేదవతి ఆ టెస్ట్ చేయించి నిజాలు బయట పెడితేనే ఆ అవని మెడను వంచగలుగుతాం అని వేదవతి అనగానే అవునమ్మా, అవని పొగరు దించగలిగేది ఆ డిఎన్ఏ టెస్ట్ మాత్రమే, వీలైనంత తొందరగా చేయించు అని వసంత కూడా చెప్తూ ఉంటుంది. అంతలో వేదవతి కృష్ణ శేఖర్ కి అనుమానం రాకుండా శేఖర్ తల వెంట్రుకల్ని సేకరించు, ఆ బాధ్యతను నీకు నిహారికి అప్పగిస్తున్నాను అని వేదవతి గట్టిగా ఆర్డర్ వేస్తుంది. ఇక దాంతో కిట్టు నిహారిక ఇద్దరు మొహమొహాలు చూసుకుంటూ షాక్ అయిపోతూ సరేనమ్మా అని చెప్తూ ఉంటారు. మరి నిహారిక తన చేతిలోకి డిఎన్ఏ టెస్ట్ బాధ్యత వచ్చింది కాబట్టి టెస్ట్ ని ఫెయిల్ చేయించి అక్షయ తండ్రి సత్య అని దొంగ సాక్ష్యాలు సృష్టించి అవని మీద మరింత అనుమానం కలిగించి శాశ్వతంగా శేఖర్ని అవనిని దూరం చేయగలుగుతుందా, లేక ఎలాగో శేఖరే అక్షయ తండ్రి కాదని అపార్థం చేసుకొని తనే డిఎన్ఏ టెస్ట్ కి సహకరించి అవనిని శేఖర్ని కలుపుతుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.